The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ భారతదేశంలో అశాంతిని సృష్టిస్తున్నారా? అంతర్యుద్ధాన్ని సృష్టించేందుకు రాహుల్ గాంధీ ప్రయత్నాలు చేస్తున్నారా? ఎందుకు ఎలక్షన్ కమిషన్ మీద ఆయన ఆ యుద్ధం ప్రకటించాడు? ఎన్నికల కమిషన్ మీద ఆయన ఎందుకు విమర్శలు గుప్పిస్తున్నారు? ఓట్ల చోరీకి పాల్పడిందని ఎందుకు ఆయన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు అన్నది భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న పెద్ద చర్చ, భారతదేశాన్ని కుదిపేస్తున్నటువంటి పెద్ద అంశం కూడా. ఒకసారి వివరాల్లోకి వెళ్దాం. ఎన్నికల కమిషన్ మీద రాహుల్ గాంధీ విమర్శలు చేసే ముందు ఆయన సోదరి ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీని ఒక హెచ్చరిక చేసింది. రాహుల్, నువ్వు సామాన్యమైన విషయాన్ని ప్రస్తావించడం లేదు, ఒక అగ్నితో నువ్వు యుద్ధం చేయబోతున్నావు, ఇది నీ ప్రాణాలకే ముప్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకు ఇలాంటి యుద్ధం చేయాల్సి వస్తుంది, దీనిని విరమించుకుంటే మంచిదే కదా అని ఆమె సూచనప్రాయంగా తన అభిప్రాయాన్ని రాహుల్ గాంధీకి సూచించింది. అయితే ఆయన ఏమన్నారంటే, మా సోదరి చెప్పిన దాంట్లో 100% నిజం ఉంది, నేను ఫైట్ చేస్తున్నది, నేను యుద్ధం చేయబోతున్నది ఒక అగ్నితో, ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులతో నేను యుద్ధం చేస్తున్నాను, ఒక అవినీతి భూతంతో, అక్రమాలకు పాల్పడుతున్న ఒక భూతంతో నేను యుద్ధం చేస్తున్నాను, దీంట్లో నాకు ప్రాణహాని జరిగినా నేను లెక్క చేయను, భారతదేశ ప్రజల ఓటు హక్కును, భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నేను దీన్ని చేయడానికి భుజానికి ఎత్తుకున్నాను, నా ప్రయత్నం విరమించుకోను, ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని అవాంతరాలు ఎన్ని అడ్డంకులు వచ్చినా నేను ముందుకెళ్తాను అని ఆయన తన సోదరికి రిప్లై ఇచ్చారు. ఈ విషయాన్ని ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద సభలో ఆయన దీనిని ప్రస్తావించారు. అంటే అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతాయని తెలిసినా కూడా రాహుల్ గాంధీ ఎన్నికల సంఘం మీద, ఎన్నికల కమిషన్ మీద ఆయన ఎందుకు తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు అన్నది చాలా ఆలోచించదగ్గ అంశం అన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది.
ఎలాంటి ఆధారాలు లేకుండా, ఏమి చేతిలో నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయడం లేదు. 100% నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఆధారాలు చేతిలో పెట్టుకొని నేను ఈ విమర్శలు చేస్తున్నాను అని ఆయన చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. ఫస్ట్ ఆయన ఎన్నికల కమిషనే ఓటు హక్కును, భారతదేశపు ప్రజల ఓటు హక్కును కాపాడాల్సినటువంటి ఎన్నికల సంఘమే ఓట్ల చోరీకి పాల్పడిందని విమర్శలు గుప్పించినటువంటి రాహుల్ గాంధీ లేటెస్ట్గా తాజాగా ఓట్ల తొలగింపు కూడా పాల్పడుతుంది, నకిలీ లాగిన్లతో వేరు వేరు ఫోన్ నంబర్లతో లాగిన్ అయ్యి, అంటే ఒక సాఫ్ట్వేర్ని ప్రత్యేకంగా రూపొందించినటువంటి సాఫ్ట్వేర్ని ఉపయోగించి ఓట్లను తొలగిస్తున్నారు అని ఆయన విమర్శలు చేశారు. ఈ రెండింటికి కర్ణాటక రాష్ట్రంలోని ప్రాంతాలనే ఎన్నుకున్నాడు. అక్కడ ఒక బూత్ స్థాయి అధికారి తీసుకొచ్చినటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావించారు. ఆ అధికారి ఈ ఎన్నికల ఓట్లకు సంబంధించినటువంటి పత్రాలు పరిశీలిస్తున్నప్పుడు తన సమీప బంధువైనటువంటి ఒక వ్యక్తి ఓటు తొలగించబడింది. ఎందుకు తొలగించబడింది, ఎవరు తొలగించారు అంశం తెరపైకి రావడంతో ఈ అంశాన్ని రాహుల్ గాంధీ తెరపైకి తీసుకొచ్చారు అన్న చర్చ ఇప్పుడు జరుగుతుంది. దానిని ఆధారంగా ఆయన పబ్లిక్గా ప్రెస్ మీట్ పెట్టి ఎవరి ఓట్లయితే తొలగించబడ్డాయో వాళ్ళ చేతే ఆయన ఆ ప్లాట్ఫామ్ మీద మాట్లాడించడం కూడా జరిగింది. దాదాపు ముగ్గురు నలుగురు వ్యక్తులతో ఆయన, బాధితులైనటువంటి వ్యక్తులతో ఆయన మాట్లాడించారు. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఓట్లు ఎవరు ఓట్లయితే తొలగిస్తున్నారో ఆ ఓటర్లకు ఆ విషయం తెలియడం లేదు. ఎవరైతే తొలగించాలని ఎన్నికల కమిషన్ కోరుతున్నారో వాళ్ళకు కూడా ఆ విషయం తెలియటం లేదు. ఇది గమ్మత్తైన విషయంగా ఆయన ప్రస్తావించారు. దీనికోసం పకడ్బందీగా ప్రీప్లాన్డ్గా ఒక సమగ్రమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ని తయారు చేసి క్షణాల వ్యవధిలో ఓట్లను, వేలాది ఓట్లను తొలగించడానికి కుట్రలు చేస్తున్నారు అని తీవ్రస్థాయిలో ఆయన విమర్శలు గుప్పించారు. దీని మీద కర్ణాటక సంబంధించినటువంటి సిఐడి డిపార్ట్మెంట్ ఎప్పటి నుంచో విచారణ చేపట్టింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని తమ విచారణలో భాగంగా కేంద్ర ఎన్నికల కమిషన్ని కోరుతుంటే కేంద్ర ఎన్నికల కమిషన్ వాళ్ళు అడుగుతున్న సమాచారాన్ని ఇవ్వడానికి వెనకడుగు వేస్తుంది.
విచారణలో భాగంగా వాళ్ళు 18 నెలలు దాదాపు 18 నెలల నుంచి 18 లేఖలు రాశారు. కానీ కేంద్ర ఎన్నికల కమిషన్ దాని మీద స్పందించలేదు. ఒకవేళ వాళ్ళు చేస్తున్నటువంటి విచారణ దర్యాప్తు నిజమైనది కాకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ వాళ్ళకి సమాచారం ఎందుకు ఇవ్వడం లేదు అన్న ప్రశ్నలు కూడా ఆయన ప్రస్తావించారు. రాహుల్ గాంధీ ఎలాంటి ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తుంటే ప్రజాస్వామ్యానికి, భారతదేశ ప్రజల ఓట్లకు కాపలాదారుగా వ్యవహరించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఎందుకు దీనిని సీరియస్గా తీసుకొని రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలో ఎలాంటి వాస్తవం లేదు అన్న విషయాన్ని ఎందుకు చెప్పడం లేదు అన్న విమర్శలు, చర్చ పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఒకవేళ తాను రాహుల్ గాంధీ తప్పుడు ఆరోపణలు చేస్తే ఆయన మీద పరువు నష్ట దావా వేసి ఆయన్ని జైలు పాలు చేయొచ్చు కదా, లేకపోతే కేసులు నమోదు చేయొచ్చు కదా అన్న చర్చ కూడా వినిపిస్తుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా కేంద్ర ఎన్నికల కమిషన్ మీద వచ్చింది అన్న చర్చ కూడా వినిపిస్తుంది. భారతదేశ ప్రజాస్వామ్యానికి ఎలాంటి అంటే నిస్వార్థంగా ప్రజల పక్షాన పని చేయాల్సినటువంటి ఎన్నికల కమిషన్, ప్రజాస్వామ్య గౌరవాన్ని పెంపొందించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ మీద భారీ ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఆరోపణలు కూడా సరైనవే అన్న చర్చ కూడా మరోవైపు వినిపిస్తుంది. దీనికంతా కారణం ఎన్నికల కమిషన్ ఈ ఆరోపణల మీద రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రభుత్వాలకి అతీతంగా, నిస్వార్థంగా, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా నిక్కచ్చిగా వ్యవహరించవచ్చు కదా, వాళ్ళ ఆ రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి విమర్శలను తిప్పి కొట్టొచ్చు కదా అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ, దానికి సంబంధించినటువంటి పార్టీలు రాహుల్ గాంధీ మీద తీవ్రఎత్తున విమర్శలు గుప్పిస్తున్నాయి. రాహుల్ గాంధీ దేశంలో యువతని తప్పుదారి పట్టిస్తున్నారు, దేశంలో అంతర్గత విభేదాలు సృష్టిస్తున్నాడు, దీనివల్ల భారత దేశానికి ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు వస్తున్నాయి అన్ని తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. అంతేగాని కేంద్ర ఎన్నికల కమిషన్ ఇదిగో ఈ విధంగా వ్యవహరించింది, దీంట్లో కేంద్ర ఎన్నికల కమిషన్ వ్యవహరించిన దాంట్లో ఏ విధమైనటువంటి తప్పులు లేవు అని మాత్రం చెప్పడానికి వాళ్ళు సంకోచిస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారన్న చర్చ కూడా పెద్ద ఎత్తున ఉంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీకి కేంద్ర ఎన్నికల కమిషన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం భవిష్యత్తులో ఏ రూట్ తీసుకోబోతుంది, ఏ విధమైనటువంటి కేంద్ర ఎన్నికల కమిషన్ తీసుకోబోతుంది, దానిని అధిగమించడానికి రాహుల్ గాంధీ ఎలా వ్యవహరించబోతున్నారు అన్నది భవిష్యత్తులో చూద్దాం.